హాయ్ ఎవ్రీవన్, మనం పడుకునే position మన health ని ఎఫెక్ట్ చేస్తుందని మీకు తెలుసా? I'm Nateswari, wellness coach from Wellsense Health Community. This position is the worst position for spine. ఎందుకంటే ఈ position లో స్పైన్ స్ట్రెయిన్ అవుతుంది and back pain, neck pains వస్తాయి. ఇలా కాకపోతే అస్సలు నిద్ర పట్టదు అనుకునే వాళ్ళకి అట్లీస్ట్ ఇలా పిల్లోని యూస్ చేసుకొని లోయర్ బాడీని ఎలివేట్ చేయడానికి ట్రై చేయండి. సో that spine strain కాకుండా ఉంటుంది, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటాయి. This position is the best for spine. మన ఫేస్ కూడా డైరెక్ట్ గా పిల్లోకి టచ్ అవ్వదు. సో యాక్నే ఉన్న వాళ్ళకి కూడా great position in sleep. But sleep apnea ఉన్నా, గురక పెట్టే అలవాటు ఉన్నా ఈ position worst అని చెప్పొచ్చు. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా this position not suggestable. ఎందుకంటే ఈ position లో కొన్ని బ్లడ్ వెజల్స్ అనేవి కంప్రెస్ అయ్యి బోత్ మదర్ అండ్ బేబీకి బ్లడ్ సప్లై అనేది తగ్గొచ్చు. అందువల్ల ప్రెగ్నెంట్ ఉమెన్ లెఫ్ట్ సైడ్ కి పడుకోవడం బెస్ట్. అండ్ ఎసిడిటీ ఉన్న వాళ్ళు కూడా లెఫ్ట్ సైడ్ కి పడుకోవడం బెటర్. ఎందుకంటే ఈ పిక్ లో చూడండి, గ్రావిటీ వల్ల ఎసిడిటీ రిఫ్లెక్స్ అవ్వడం కష్టమవుతుంది, వాళ్ళకి కొంచెం రిలీఫ్ గా అనిపిస్తుంది. అండ్ లాస్ట్ ఇలా రైట్ సైడ్ కు పడుకోవటం worst position for people with acidity. ఈ పిక్ లో చూస్తే యాసిడ్స్ చాలా ఈజీగా రిఫ్లెక్స్ అవుతున్నాయి.